Hi viewers, Munnanur ఇది ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ప్రాంతం. నాకు తెలిసి ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లాలోకి వచ్చింది అనుకుంటా. అక్కడి నుంచి శ్రీశైలం దాకా Flyover. I'm sure ఈ Flyover నిర్మాణం కంప్లీట్ అయితే వరల్డ్లోనే the best Flyover అయితే అనుకుంటాను. ఇండియాలో అయితే టాప్ అది, నో డౌట్. ఇండియాలో 55 కిలోమీటర్ల దూరంలో ఒక Flyover అనేది అసలు ఏది లేదు, అంత పొడవున Flyover. ఎంత బడ్జెట్? 7,000 కోట్లు. దానికోసం వెనకాల అటాచ్ చేశాను కదా, ఈ నేషనల్ టైగర్ రిజర్వ్ దానికి సంబంధించి ఒకటి ఉంటుంది అనమాట. వాళ్ళకి ఫైల్ అంతా కేంద్రం పంపింది, ఎందుకంటే వాళ్ళు ఓకే చేయాలి, ఎందుకంటే అది టైగర్ రిజర్వ్ ఏరియా, అది పులుల అభయారణ్యం అన్నట్టు. ఇప్పుడు అక్కడ మీరు Flyover కడతారు 55 కిలోమీటర్లు. అవునన్నా కాదన్నా 50 కిలోమీటర్లు ఒకటే ఉండదు, అది పైకి ఒకటే. మీకు ఎలా చెప్పాలి, పీవీ ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా హైదరాబాద్లో, పీవీ ఎక్స్ప్రెస్ హైవే చాలా పొడుగు ఉంటుంది. బట్ మధ్య మధ్యలో దిగటానికి కూడా ఒకటి ఉండిద్ది అనమాట. ఇది పైన వెళ్తూనే ఉంది, దాని నుంచి కింద దిగటానికి ఒకటి ఉండిద్ది అన్నట్టు. అలా దీన్ని ఖచ్చితంగా మధ్యలో ఎక్కడో చోట ఉంటుంది. ఎమర్జెన్సీ అప్పుడు కావచ్చు, ఏదైనా అవసరం అప్పుడు కావచ్చు, ఉండాలి కదా. బట్ అదంతా ఫారెస్ట్ ఏరియా. మరి 55 కిలోమీటర్ నాన్ స్టాప్ ఉంటుందో, పైన నాన్ స్టాప్ కొన్నా మధ్య అక్కడ లింక్స్ పెట్టి కిందకి పెడతారో చూద్దాం. మున్ననూరు నుంచి శ్రీశైలం వరకు ఈ 55 కిలోమీటర్ Flyover అని కంప్లీట్ అయితే మేబీ ఇక స్వర్గంలో ఉన్నట్టే ఉంటుంది ఆ Flyover మీద మనం వెళ్తుంటే. ఎందుకంటే చుట్టూతో మొత్తం భయంకరమైన అడవులు, మొత్తం నల్లమల అడవులు, కొండలు, గుట్టలు. సో ఊహిస్తేనే వావ్ అనిపిస్తూ ఉంది. వన్స్ ఆ ప్రాజెక్ట్ కనుక సక్సెస్, I mean success తర్వాత సంగతి, నో డౌట్ గ్రాండ్ సక్సెస్ అయితే అది. వన్స్ ఓకే అయ్యి ఆ పనులు స్టార్ట్ అయితే చాలన్నమాట. ఇంకా ఖచ్చితంగా అది మన భారతదేశానికి సంబంధించి the best project అని పేరు తెచ్చుకుంది నాకైతే అనిపిస్తూ ఉంది.